अशुद्धि शोधन। వాక్య భాషకి మహత్వపూర్ణ ఇకాయి హై. వాక్యము భాష యొక్క చాలా ముఖ్యమైనటువంటి భాగము. अतः वाक्य को बोलते व लिखते समय उसकी शुद्धता, स्पष्टता और सार्थकता का ध्यान रखना आवश्यक है. ఆ విధంగా వాక్యమును మాట్లాడేటప్పుడు, రాసేటప్పుడు అది కరెక్ట్గా ఉందా లేదా, స్పష్టంగా ఉందా లేదా, అవసరమైనటువంటి వ్యాకరణ శబ్దాలను మనం అక్కడ ఉపయోగించామా లేదా దృష్టిని పెట్టవలసిన అవసరం ఉంటుంది. वाक्य को व्याकरण के नियमों के अनुसार शुद्ध करना ही వాక్య అశుద్ధి శోధన్ कहलाता है. వాక్యమును వ్యాకరణ నియమాలను అనుసరించి కరెక్ట్ చేయడాన్ని వాక్య అశుద్ధి శోధన్ అని అంటాము. అంటే సంజ్ఞ, సర్వనాం, క్రియ వాటి యొక్క లింగవచనాలను మరియు కారక చిహ్నాలను దృష్టిలో పెట్టుకుని ఆ వాక్యాన్ని కరెక్ట్గా రాయవలసి ఉంటుంది.
మై ఉస్ కితాబ్ కో పఢి, ఈ వాక్యము భూతకాలంలోని వాక్యము కాబట్టి మై తర్వాత నే అనే ప్రత్యయాన్ని రాయాలి. అలాగే ఉస్ ప్లేస్లో వహ రాయాలి. కితాబ్ అనేది అప్రాణివాచక శబ్దం కావడం వల్ల కో అనేటువంటి కారక చిహ్నాన్ని అక్కడ రాయకూడదు. ఆ విధంగా మైనే వహ కితాబ్ పఢి. నెక్స్ట్, ముఝే మేరా ఘర్ జానా హై, ఇక్కడ మేరా ప్లేస్లో అపనా అనేటువంటి నిజవాచక సర్వనామాన్ని ఉపయోగించాలి. ఆ విధంగా ముఝే అపనా ఘర్ జానా హై, నేను నా ఇంటికి వెళ్ళాలి. ఎప్పుడు కూడా అతను తన యొక్క, నేను నా యొక్క, వారు వారి యొక్క అనే మీనింగ్ ఎప్పుడు వచ్చినా సరే అపనా అనేటువంటి నిజవాచక సర్వనామాన్ని అక్కడ ఉపయోగించాలి. తుమ్ మేరీ బాత్ కో జవాబ్ క్యోం నహీ దేతే, ఇక్కడ కోని తీసి కారాయాలి. తుమ్ మేరీ బాత్ కా జవాబ్ క్యోం నహీ దేతే. మైనే మేరా భోజన్ కర్ లియా, ఇక్కడ నేను నా యొక్క భోజనము చేశాను. ఇక్కడ కూడా నిజవాచక సర్వనామాన్ని రాయాలి. మైనే అపనా భోజన్ కర్ లియా. నెక్స్ట్, హరేక్ హిందుస్థానీ హిందీ జాన్నా చాహియే, ఎప్పుడు కూడా వాక్యంలో చివర చాహియే అనేటువంటిది వచ్చినప్పుడు కర్త తర్వాత కో అనేటువంటి కారక చిహ్నాన్ని రాయాలి. ఆ విధంగా హరేక్ హిందుస్థానీ కో హిందీ జానిని చాహియే, హిందీ అనేది స్త్రీలింగం కావడం చేత జానన అనేటువంటి క్రియ స్త్రీలింగంలో రాయాలి, జానిని చాహియే. నెక్స్ట్, యహ కామ్ హమ్ హమారే సే కర్ లేంగే, యహ కామ్ హమ్ అపనే సే కర్ లేంగే అంటే ఈ పనిని మేము స్వయంగా చేస్తాము. ఇక్కడ కూడా నిజవాచక సర్వనామాన్ని ఉపయోగించాలి. హమ్ హమారే రాయకూడదు, హమారే తీసేసి అపనే అనేటువంటి నిజవాచక సర్వనామాన్ని ఉపయోగించాలి. తుమ్హారా పితా కా నామ్ క్యా హై, ఇక్కడ పిత అనేది గౌరవ సూచక శబ్దము కాబట్టి తుమ్హారా అని రాయకూడదు, తుమ్హారే బహువచన రూపంలో రాయాలి. నెక్స్ట్, తుమ్ తుమ్హారా కార్య కరో, ఇక్కడ తుమ్ తర్వాత తుమ్హారా రాయకూడదు. అక్కడ కూడా మనము నిజవాచక సర్వనామాన్ని అపన, నీవు నీ పనిని చెయ్యి అని రాయవలసి ఉంటుంది. తుమ్ అపనా కార్య కరో. జో కామ్ కో షురూ కరో వహ జరూర్ పూరా కరో,
ఇక్కడ కో అనేటువంటి కారక చిహ్నాన్ని తీసేసి రాయాలి. జో కామ్ షురూ కరో వహ జరూర్ పూరా కరో. ఎప్పుడు కూడా కర్త తర్వాత కో అనేది వాక్యంలో చివర చాహియే వచ్చినా లేదా జానా హై కర్నా హై అనేటువంటి క్రియలు వచ్చినా కర్త తర్వాత కో అనే కారక చిహ్నాన్ని రాయవలసి ఉంటుంది. రామ్ రామ్ కా కామ్ కర్తా హై. ఇక్కడ రాము అతని యొక్క పని చేస్తాడు. ఇక్కడ రామ్ రామ్ కా అని రాయకూడదు. ఇక్కడ కూడా రాము అతని యొక్క పని చేస్తాడు అని మీనింగ్ వచ్చింది కాబట్టి రామ్ తర్వాత అపనా అనేటువంటి నిజవాచక సర్వనామాన్ని రాయాలి. రామ్ అపనా కామ్ కర్తా హై. నెక్స్ట్, is పుస్తక్ పడకర్ పాంచ్ సాల్ హువా. ఈ పుస్తకము చదివి ఐదు సంవత్సరములు అయ్యింది. అయితే ఇక్కడ ఇది మిశ్రిత వాక్యము కాదు. మిశ్రిత వాక్యంలో మాత్రమే మనము పడకర్ అనేటువంటి కృదంత క్రియను ఉపయోగిస్తాము. అంటే ఒక వాక్యం తర్వాత మరొక వాక్యం ఉంటుంది, ఒక వాక్యం మరొక వాక్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇది సరళ వాక్యము, అంటే ఒకే వాక్యము. కాబట్టి పడకర్ ప్లేస్లో కే పడే అనేది రాస్తాము. అలాగే పాన్సాల్ అనేది బహువచనం కాబట్టి హుయే అనేటువంటి క్రియను రాస్తాము. ఆ విధంగా ఇస్ పుస్తక్ కే పఢే పాన్సాల్ హుయే. నెక్స్ట్, మైనే జానా హై. ఈ వాక్యం వర్తమాన కాలంలో ఉంది కాబట్టి నే రాయకూడదు. జానా హై అనేటువంటి క్రియ వచ్చింది కాబట్టి మై తర్వాత కోని రాయవలసి ఉంటుంది. కాబట్టి my plus కో ముఝే, ముఝే జానా హై. My యహ్ దిన్ దేఖ్నా పడా. ఇక్కడ మై ప్లేస్లో ముఝే, యహ్ ప్లేస్లో ఇస్ రాయాలి. ఆ విధంగా ముఝే ఇస్ దిన్ దేఖ్నా పడా, నాకు ఈరోజు చూడవలసి వచ్చింది. तुलसीदास की रामायण बड़ा मोटा किताब है. तुलसीदास की रामायण बड़ी मोटी किताब है. బడా మోటా మనం బడి మోటీగా రాయాలి, ఎందుకంటే కితాబ్ అనేది స్త్రీలింగం కాబట్టి బడి మోటీ అని రాయాలి. నెక్స్ట్, రామ్ యహ కామ్ కర్నా హై. కర్నా హై అనేటువంటి క్రియ వచ్చింది కాబట్టి కర్త తర్వాత కో అనే కారక చిహ్నాన్ని రాయాలి. రామ్ కో యహ కామ్ కర్నా హై.